నమస్తే, నేను అమీష్ త్రివేదిని కాదు, అర్నబ్ గోస్వామిని అంతకన్నా కాదు, నేను మీ నిరంజని. నిజం చెప్పేందుకే మీ ముందుకు వచ్చాను. ఇండియన్ జర్నలిస్టులు ప్రశ్నించే తత్వాన్ని కోల్పోయారు. ప్రశ్నించే సాహసాన్ని అసలు చేయలేకపోతున్నారు. వారం రోజుల క్రితం ప్రధాని నరేంద్ర మోడీ ఏఎన్ఐకి ఓ ఇంటర్వ్యూ ఇచ్చారు. సీనియర్ జర్నలిస్ట్ స్మితా ప్రకాష్ ఆ ఇంటర్వ్యూ చేశారు. అలాగే 3 నెలల క్రితం రజత్ శర్మ కూడా ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు ప్రధాని. ఈ రెండు ఇంటర్వ్యూలతో పాటు చాలా అరుదుగా అప్పుడప్పుడు ప్రధాని నరేంద్ర మోడీ ఇచ్చే ఇంటర్వ్యూలను నేను చూశాను. ఎక్కడ కూడా ఇండియన్ జర్నలిస్టులు ఈ ఇంటర్వ్యూస్లో దేశం ఎదుర్కొంటున్న సమస్యల గురించి ఏ రోజు కూడా ప్రశ్నించలేదు. ప్రశ్నించే సాహసం చేయలేకపోతున్నారా నరేంద్ర మోడీ ముందు, లేదా ఆ ప్రశ్నించే తత్వాన్ని కోల్పోయారా అనేది కూడా తెలియాల్సి ఉంది. ముందుగా మనం చూస్తే ఎలక్ట్రోరల్ బాండ్స్కి సంబంధించి సుప్రీంకోర్టు చాలా కీలక వ్యాఖ్యలు చేసింది. ఎలక్ట్రోరల్ బాండ్స్ అనేటివి కూడా నిజంగా అన్కాన్స్టిట్యూషనల్ అని కూడా చెప్పింది. ప్రధాని నరేంద్ర మోడీని ఇంటర్వ్యూ చేసే సందర్భం వచ్చినప్పుడు ఎలక్ట్రోరల్ బాండ్స్కి సంబంధించి ఏది ఒక్కటంటే ఒక్క ప్రశ్న కూడా ఈ జర్నలిస్టులు ప్రధానిని వేయలేకపోయారు. అలాగే పెరుగుతున్న నిత్యావసర ధరలకు సంబంధించి కూడా ఒక్కటంటే ఒక్క ప్రశ్నను సంధించలేకపోయారు. నిరుద్యోగం వైపు యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటి? నిరుద్యోగంపై యువత పడుతున్న వేతనలు, యువత పడుతున్న బాధలు ఎవరికి చెప్పుకోవాలి అనేది కూడా ఈ వాళ్ళు చెప్పలేని, ప్రశ్నించలేని పరిస్థితి నెలకొంది. ఇండియన్ జర్నలిజం అనేది కూడా తన స్థాయిలను తగ్గిపోతుంది. కానీ ఇదే జర్నలిస్టులు ఇండియాలో ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ అనేది కూడా చాలా స్థాయిలో దిగజారిపోయింది అనేది కూడా చెప్తా ఉన్నారు. ఎస్, నిజంగానే ఫ్రీడమ్ ఆఫ్ ప్రెస్ దిగజారిపోయింది. అయినప్పటికీ కూడా మీకు చాలా అరుదుగా అప్పుడప్పుడు దొరికే సందర్భాన్ని బట్టి ప్రశ్నించడం అనేది కూడా మీరు నిజంగా చేయగలిగితే జర్నలిజం విలువలు కాదు, జర్నలిజం స్టాండర్డ్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. మణిపూర్కు సంబంధించి కూడా ఏ ఒక్క రోజు కూడా ఏ జర్నలిస్ట్ కూడా అటు ప్రధానిని కావచ్చు, అమిత్ షాని కావచ్చు ప్రశ్నించిన పరిస్థితి పాపాన కూడా పోలేదు. ఎందుకు ఈ పరిస్థితి ఇండియాలో నెలకొనింది అనేది కూడా నిజంగా మనం ఒకసారి విశ్లేషించుకోవాల్సిన పరిస్థితి ఉంది.